నమస్తే అండి, KSBS Creations కి స్వాగతం. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి Capsicum Bajji. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈవినింగ్ టైంలో పిల్లలకి ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. మనకు బయట బండి మీద దొరుకుతాయి కదా, అదే టేస్ట్తో ఇంట్లో కూడా చేసుకోవచ్చండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఒక రెండు లేదా మూడు బంగాళాదుంపలను తీసుకొని ఉడికించుకోవాలి. మెత్తగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఈ విధంగా పొట్టు తీసివేయాలి. పొట్టు తీసిన ఆలుని ఈ విధంగా పప్పు గుత్తితో మ్యాష్ చేసుకోవాలి. ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి తగినంతగా ఉప్పు కూడా వేసుకోవాలి. కొద్దిగా కారం వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు గరం మసాలా, ఒక అర స్పూన్ వరకు చాట్ మసాలా వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయలను కొన్ని వేసుకోవాలి. సన్నగా తరిగిన కరివేపాకు, కొత్తిమీరను కూడా వేసుకోవాలి. దీంట్లో కారానికి బదులుగా మీరు పచ్చిమిర్చినైనా యూజ్ చేయొచ్చు. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి ఈ విధంగా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక గిన్నెలోకి ఒక కప్పు పెరుగు తీసుకోవాలి. ఈ పెరుగు అనేది తీయగా ఉండాలండి, పుల్లగా అస్సలు ఉండకూడదు. తీయగా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా గంటతో గట్టిగా ప్రెస్ చేసుకుంటూ ఉండలేమీ లేకుండా చూసుకోవాలి. ఇలా గంట జారుగా ఉంటే సరిపోతుంది. దీంట్లోకి కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. అలాగే కొన్ని పచ్చిమిరపకాయలను సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలని, కొత్తిమీరను కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. ఇప్పుడు క్యారెట్ని సన్నగా తురిమి వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలిసిన తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని మొత్తం ఒకసారి కలిపేసి దీన్ని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి, వెడల్పుగా ఉండేది. దాంట్లోకి ఒక కప్పు శనగపిండిని వేసుకొని కొద్దిగా పసుపు, రుచికి తగినంతగా ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా వామును తీసుకొని ఈ విధంగా చేతిలో నలిపి వేసుకోవాలి. ఇవన్నీ కూడా ముందు పిండిలో కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండి ఉండలనేది లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా స్మూత్ టెక్చర్ వచ్చేలాగా కలుపుకోవాలి. ఈ పిండిని కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు క్యాప్సికమ్ని తీసుకొని ఈ విధంగా తొడిమెని తీసివేయాలి. ఇక్కడ నేను క్యాప్సికమ్ని ముందే శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. ఇలా తొడిమెని తీసిన తర్వాత మధ్యకు కట్ చేసుకోవాలి. రెండు భాగాలుగా మధ్యకు కట్ చేసుకోవాలి. అన్నీ కూడా ఇలానే కట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ కొన్నిట్లలో గింజలు ఉన్నాయి కదండి, మీకు ఇష్టం లేకపోతే ఆ గింజలు తీసేసుకోవచ్చు. నేనైతే తీయడం లేదండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆలు స్టఫింగ్ని ఇందులో స్టఫ్ చేసుకోవాలి. ఇలా లోపల దాకా కూరుకుంటూ క్యాప్సికమ్ నిండా పెట్టుకోవాలి. ఇలానే అన్నిటికి కూడా పెట్టుకోవాలి.
ఇలా పెట్టుకున్న తర్వాత నాకు ఇక్కడ కొంచెం ఆలు మిగిలింది. నేను ఇలా రౌండ్గా చేసి పెట్టుకున్నాను, లాస్ట్లో బోండాలు వేసుకోవచ్చని. ఇప్పుడు పిండిని తీసుకుందాము. కలిపెట్టుకున్న శనగపిండిలో ఈ క్యాప్సికమ్ని ఈ విధంగా మొత్తం మునిగేలాగా చూసుకోవాలి. క్యాప్సికమ్ అంతా మనకి పిండి అంటేలాగా చూసుకోవాలి. ఈ విధంగా తీసి మనం కాగుతున్న నూనెలో వేసుకోవాలి. ఈ శనగపిండిలో నేను కొద్దిగా సోడా ఉప్పు కూడా వేసానండి, ఆ వీడియో మిస్ అయింది. ఈ విధంగానే ఒక్కొక్కటి శనగపిండిలో ముంచుకుంటూ ఆయిల్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వెంటనే కదిలించకుండా కొద్దిసేపు ఒకవైపు కొంచెం కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్కి మార్చుకుంటూ చేసుకోవాలి. మనకి క్యాప్సికమ్ అనేవి పచ్చివే వేసాం కాబట్టి ఉడకాలి. అవి లోపల దాకా ఉడికేదాకా వేయించుకోవాలి. ఇలా పైన మంచి కలర్ వచ్చిన తర్వాత ఒక్కొక్కటి తీసేసుకోవచ్చు. మనం మంటను లో ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే మరి ఆయిల్ పీల్చేస్తాయండి. అందుకని మీడియం టు లో ఫ్లేమ్లోకి మార్చుకుంటూ వీటిని కాల్చుకోవాలి. ఈ విధంగా అన్నీ చేసుకున్న తర్వాత మధ్యలో హోల్ పెట్టుకొని ఈ పెరుగుని దాని మీద వేసుకోవాలి. మనం చేసిన పెరుగు చట్నీ ఉంది కదా, దాన్ని వేసుకొని పైనుంచి సన్నగా తరిగిన ఉల్లిపాయలు, సన్నగా తురిమి పెట్టుకున్న క్యారెట్ని, ఇంకా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా చల్లుకొని పిల్లలకి ఇచ్చామంటే చాలా ఇష్టంగా తింటారండి. ఇక్కడ పెరుగుతో ఇస్తున్నాం కాబట్టి కడుపులో కూడా చల్లగా ఉంటుంది. రెండు తినంగానే కడుపు నిండుతుంది. రెసిపీ నచ్చితే లైక్ చేయండి. Thank you.